Hi friends, welcome to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఎంతో tasty గా ఉండే kadai paneer. chapathi లు, పుల్కాలు, పూరీలు అండ్ రైస్తో తిన్నా కూడా ఈ kadai paneer అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసేలే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఈ కడాయి పన్నీర్లో కాజు వేసి చేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను ఇంట్లో ఎప్పుడు చేసినా కూడా గిన్నె ఖాళీ అవుతుంది, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. లేట్ చేయకుండా kadai paneer ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం. 2 టమాటాలను ఈ సైజులో కట్ చేసి మిక్సీ జార్లో యాడ్ చేస్తున్నాను. స్మూత్ పేస్ట్లా మిక్స్ చేసుకోవాలి. వీడియో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని 1 టీ స్పూన్ ఆయిల్ని తీసుకొని 10 కాజులను తీసుకున్నాను నేను. ఇలా సగానికి విరిచి ఈ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకొని paneer పీసెస్ని తీసుకొని ఫ్రై చేస్తున్నాను. paneer ముక్కలను నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఈ paneer ముక్కలు అనేవి మంచి కలర్లోకి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని ఒక క్యాప్సికమ్ని, ఒక టమాటాని, ఒక onion ని ఈ సైజులో కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ముందుగా onion ని యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా వేడయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రను, 4 ఎండుమిరపకాయలను వేసుకుని లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసినటువంటి 2 ఆనియన్స్ని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును, రుచికి సరిపడా సాల్ట్ని, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ని, 2 టీ స్పూన్స్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఎక్కువ స్పైసీగా తినని వారు కారం కొద్దిగా తగ్గించి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని, హాఫ్ టీ స్పూన్ బ్లాక్ పెప్పర్ని, 1 టీ స్పూన్ గరం masala ను కూడా యాడ్ చేసుకుని దీనంతా బాగా కలుపుకుని 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుని ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. దీనంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి paneer పీసెస్ని యాడ్ చేస్తున్నాను. 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మంచి టేస్ట్ కోసం 1 టీ స్పూన్ కసూరి మేతిని యాడ్ చేస్తున్నాను. ఇంతకన్నా ఎక్కువగా యాడ్ చేసుకోకండి, ఇంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ని, onion ని అండ్ టమాటోస్ని కూడా యాడ్ చేస్తున్నాను. టమాటాలు తొందరగానే కుక్ అవుతాయి కాబట్టి నేను ఇంకేం ఫ్రై చేయకుండా అలాగే యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కాజులను కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలుపుకొని 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నేను మూత ఏం పెట్టట్లేదు, మీరు కావాలంటే మూత పెట్టి కుక్ చేసుకోండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. 5 మినిట్స్ తర్వాత ఇలా బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ ఫ్రెష్ cream కానీ ఫ్రెష్ cream లేని వారు పెరుగైనా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
ఇప్పుడు మూత పెట్టకుండా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. మరీ ఎక్కువ టైం పట్టదు, 4-5 మినిట్స్లోనే ఇలా అవుతుంది. చూసారు కదా ఎంత బాగుందో. Tasty tasty paneer tikka ready. Late చేయకుండా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకొని వేడి వేడిగా తినేసేయడం. ఇంకా ఈ ప్రాసెస్లో చేశారంటే మీకు కూడా టేస్ట్ చాలా నచ్చుతుంది. ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చూసిన తర్వాత మీకు ఎలా కుదిరింది, మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.